వసంత పంచమి పర్వదినం సందర్భంగా edupayala శ్రీ vanadurga భవానీ అమ్మవారు శ్రీ సరస్వతీ మాత అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చింది. medak జిల్లా పాపన్నపేట మండలం నాగ్సన్ పల్లి గ్రామ పరిధిలోని edupayala శ్రీ vanadurga భవానీ ఆలయంలో వసంత పంచమి పర్వదిన వేడుకలను భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ సందర్భంగా వేకువ జామున వేద పండితుల వేద మంత్రోచ్చారణల మధ్య అమ్మవారికి పంచామృతాలు, పలురకాల పరిమళ భరిత ద్రవ్యాలు, పవిత్ర జలాలతో శ్రీ సూక్తయుక్తముగా అభిషేకాలను జరిపారు. పట్టు వస్త్రాలు, ఎన్నో రకాల సుగంధ సోయగ పుష్పాలు, సౌభాగ్య ద్రవ్యాలతో శ్రీ vanadurga మాతను సర్వాలంకార భరితంగా అలంకరించారు. పర్వదిన విశేష పూజలను నిర్వహించిన అర్చక స్వాములు అమ్మవారికి నైవేద్య నివేదన చేసి కర్పూర హారతులతో మంగళ నీరాజనాలను సమర్పించారు. అమ్మవారిని దర్శించుకునేందుకు అశేష సంఖ్యలో భక్తులు తరలివచ్చారు.
నమస్తు vanadurga నమస్తువం దేవీ నమస్తు వనదేవీ నమస్తువం దుర్గా నమస్తు vanadurga నమస్తువం దేవీ నమస్తు వనదేవీ నమస్తువం కాలాదీత్య దోరమందాయ మంగళం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్య సర్వసర్వేభ్యో నమస్తేస్తు రుద్రరూపేభ్యః vanadurga భవానేభ్యో నమః. మంగళ నీరాజన సమర్పయామి. vanadurga మాతా కీ జై. ఓం భక్తాలి బృందాలి సలక్షణాయాః సంపూర్ణకర్త్రీం మహిషాసనాం శివాం మంజీరనీరస్వరఘోష దీప్తాం వనదుర్గమాంబాం శరణం ప్రపద్యే. edupayala vanadurga Bhavani దేవస్థానం telangana రాష్ట్రంలోనే ఎంతో ప్రసిద్ధమైనటువంటి క్షేత్రము ఏడుపాయలు. మరి ఈ రోజు వసంత పంచమిని పురస్కరించుకొని vanadurga అమ్మవారిని సరస్వతీ మాత దేవి రూపంలో అలంకరించడం జరిగింది. ఉదయాన్నే అమ్మవారికి విశేషమైనటువంటి అభిషేకము, తదనంతరం అమ్మవారికి సహస్రనామ కుంకుమార్చన, అదేవిధంగా vanadurga అమ్మవారు సరస్వతీదేవి రూపంలో భక్తులకు దర్శనమిస్తుంది. అదేవిధంగా మరి ఈ రోజున ఎవరైతే చిన్నపిల్లలు అక్షరాభ్యాస కార్యక్రమం చేసుకుంటారో వారికి అఖండ విద్య, బుద్ధి, మేధస్సు కలుగుతాయి. ఈ యొక్క వచ్చేటువంటి భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మా యొక్క ఆలయ ఈవో చంద్రశేఖర్ గారు అన్ని ఏర్పాట్లు కూడా చేయించారు. vanadurga భవాని మాతాకి జై.